H one B వీసాలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని వినాశకాలే విపరీత బుద్ధిగా అభివర్ణిస్తున్నారు బిజినెస్ ఎక్స్పర్ట్స్. అసలు అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి బాధ్యతలు చేపట్టిన క్షణం నుంచి అనుసరిస్తున్న విధానాలు, తీసుకుంటున్న నిర్ణయాలు అమెరికాను భారీ ఆర్థిక సుడిగుండంలోకి నెట్టేస్తున్నాయన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. టారిఫులు, విదేశీ విద్యార్థులపై విరుచుకుపడుతున్న ట్రంప్ తాజాగా హెచ్ వన్ బి వీసాల ఫీజు ఏడాదికి లక్ష డాలర్లుగా ఖరారు చేస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. ఏడాదికి లక్ష డాలర్లంటే భారత కరెన్సీ ప్రకారం అక్షరాల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్ వన్ బి వీసాలపైన తీసుకున్న నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. ఈ విధానం అమెరికాకు తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుందంటూ పరోక్షంగా నీతి ఆయోగ్ మాజీ సీఈఓ అమితాబ్ కాంత్ అభిప్రాయంగా తెలియజేశారు. అమెరికా తన తలుపును తానే మూసేసుకుంటుంది అంటూ హెచ్చరించారు. భారత IT నగరాలకు కొత్త అవకాశాలను సృష్టించే విధంగా చేసిందంటూ తెలిపారు. ఇప్పటికీ అమెరికాలో ఈ వీసా పైన ఉన్న వారికి ఈ నిబంధన వర్తించదు. అమెరికా బయట నుంచి ఎవరైతే ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకునే వారికి ఈ నిర్ణయం వర్తిస్తుంది. పలు రకాల IT కంపెనీలు సైతం తమ ఉద్యోగులను కూడా వెంటనే అమెరికాకు తిరిగి రావాల్సి ఉందంటూ హెచ్చరించారు. ట్రంప్ విధించిన నిర్ణయంపై అమితాబ్ కాంత్ తన ట్విట్టర్ ద్వారా అమెరికాలో ఆవిష్కరణలను దెబ్బతీసి భారత అభివృద్ధిని మరింత వేగవంతంగా చేసేలా ఉందన్నారు. ప్రపంచ స్థాయి ప్రతిభలకు ద్వారాలు మూసివేయడం ద్వారా అమెరికా తర్వాతి తరం ల్యాబ్ ఆవిష్కరణలు, స్టార్టప్లు బెంగళూరు, హైదరాబాద్, పూణే, చెన్నై సహా ఇతరత్ర ప్రాంతాలకు తరలివచ్చే అవకాశం ఉంది. ఈ పరిణామాలన్నీ చూసుకుంటే భారతదేశంలో అత్యుత్తమ ఇంజనీర్లు, వైద్యులు, శాస్త్రవేత్తలు వికసిత భారత్ కలను సాకారం చేసేందుకు ఇదొక గొప్ప అవకాశంగా మారబోతోంది. వీసాలపైన విధించినటువంటి ఈ నిర్ణయం అమెరికాకే నష్టం చేకూరుతుందంటూ అమితాబ్ కాంత్ క్లారిటీ ఇచ్చారు. గూగుల్, ఇన్ఫోసిస్, మైక్రోసాఫ్ట్ వంటి ప్రపంచ ప్రఖ్యాత సంస్థల కార్యాలయాలు కూడా ఇక్కడే ఉన్నాయన్నారు. అమెరికా కంపెనీలలో, అమెరికాలోని భారతీయ కంపెనీలలో హెచ్ వన్ బి వీసాలపై అక్కడ పనిచేస్తున్న వారి సంఖ్య లక్షల్లో ఉంటుంది. ఇంతకాలం ఈ వీసాల ఫీజుకు భారత ఉద్యోగులు పనిచేస్తున్న కంపెనీలే భరిస్తున్నాయి. ఇకపై ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో ఆ పరిస్థితి ఉండకపోవచ్చు. దీంతో ఆయా కంపెనీలు విదేశీయులను కొలువుల నుంచి తొలగించే నిర్ణయానికి రావచ్చు. ట్రంప్ కోరుతున్నది కూడా అదే. అలా కాకుంటే పెద్ద సంఖ్యలో ఉద్యోగులను తొలగించి నామమాత్రపు సిబ్బందికి వీసా ఫీజులు చెల్లించి కొనసాగించాల్సి ఉంటుంది. ఇవేవీ కాకపోతే విదేశీ ఉద్యోగులపై ఎక్కువగా ఆధారపడే కంపెనీలు అగ్రరాజ్యంలో తమ కార్యకలాపాలను నామమాత్రం చేసుకుని భారత్, చైనా వంటి దేశాలలో తమ కార్యకలాపాలను విస్తరించుకోవచ్చు. ఆర్థిక నిపుణుల అంచనాలు, విశ్లేషణలు కూడా అమెరికాలో కార్యకలాపాలను తగ్గించుకోవడం అనే ఆప్షన్కి మెజారిటీ కంపెనీలు మొగ్గు చూపుతాయి.
తమ తమ కంపెనీల్లో పనిచేసే ఉద్యోగులకు ఇంత భారీ స్థాయిలో వీసాలు చెల్లించడం అన్నది ఆయా సంస్థలకు ఎంతమాత్రం ఫీజిబుల్ కాదనడంలో సందేహం లేదు. కనుక తొలుత ఉద్యోగుల తొలగింపు చేపట్టి ఆర్థిక భారం తగ్గించుకున్నా ముందు ముందు అమెరికాలో కార్యకలాపాలను క్రమంగా తగ్గించుకుంటూ అమెరికా బయట కంపెనీని విస్తరించడానికి ఎక్కువ IT కంపెనీలు మొగ్గు చూపే అవకాశాలున్నాయి. అమెరికా అధ్యక్షుడు హెచ్ వన్ బి వీసా ఫీజును ఇంత భారీగా పెంచుతూ తీసుకున్న నిర్ణయాన్ని బంగారు బాతుగుడ్డు కథతో పోలుస్తున్నారు ఆర్థిక నిపుణులు. ఈ నిర్ణయం వల్ల రాబోయే కాలంలో అమెరికా ఆర్థిక వ్యవస్థ దారుణంగా పతనం కావడం ఖాయమని అంచనా వేస్తున్నారు.